నమస్తే friends, welcome back to Ratnam's Lifestyle. ముందుగా ఈరోజు మనం ఉగాది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మేము ఉగాది రోజు చేసుకున్న తక్కువ చేసుకుని తిన్నాం అనమాట. ఆ రోజు తినేందుకు కుదరలేదు వీడియో, అందుకని మళ్ళీ తర్వాత చేసుకున్నాం. ఇప్పుడు చేసుకున్నాం, అది వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందరూ చేసుకుంటాం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. దాంట్లో కొన్ని కొన్ని తగ్గించుకుంటారు, కొన్ని కొన్ని వేసుకుంటారు. నేనైతే ఇలా ప్రిపేర్ చేసాను పచ్చడిని. ముందుగా వేపను శుభ్రంగా శుభ్రం చేసేసి కాయలు అవి వేయకుండా ఉత్తి పువ్వు వేస్తానమాట. మళ్ళీ తినాలనుకుంటే ఇలా మధ్యలో చేసుకుంటాం ఒకసారి. ఆ బాగు చేసిన పువ్వు ఇంకా ఉండడం వల్ల దాచుకుని మళ్ళీ ఇప్పుడు చేసుకున్నాం అనమాట. ఉగాది వెళ్ళిపోయినా మొత్తం ఇదంతా ఒలిచేసుకుని పువ్వు బాగా ఇలా నలుపుకుని దాన్ని అంతా చెరగాలి. పువ్వు అంతా పైకి వచ్చేలాగా మనం శుభ్రం చేసుకోవాలి. ఇలాగా అవన్నీ పోయి పువ్వు అంతా వస్తుంది ఇలాగా. ఈ పువ్వునే మనం పచ్చళ్ళలో వేసుకోవాలన్నమాట. కాయలతో అది వేసేస్తే మరీ చేదుగా ఉంటుంది కనుక ఇదంతా కూడా అలాగే శుభ్రం చేసుకుని రేకలు మాత్రమే తీసుకుని జాగ్రత్త పెట్టుకోవచ్చు. మనకి గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే మనకి వారం 10 రోజులు ఉంటుంది ఆ పువ్వు బాగు చేసుకున్నది. మనం పచ్చళ్ళలోకి ఇదిగో 50 గ్రాముల చింతపండు, ఒక 10-15 ద్రాక్ష పళ్ళు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం. చెరుకు ముక్కలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దీంట్లోనే అన్నీ వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు 2 స్పూన్లు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, చెరుకు ముక్కలు, ద్రాక్ష పళ్ళు ముక్కలు, దీంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం. ఉగాది పచ్చడి అంటేనే షడ్ సమ్మోహం కనుక కొంచెం కారం. మన జీవితంలో ఎలా ఉంటాయి పులుపు, చేదు, కారం, బాధ అన్నీ ఈ పచ్చడిలాగనమాట. చెరుకు ముక్కలు కూడా వేసుకున్నాం. కొన్ని గుల్ల శనగపప్పు, ఇవి ఒక్క 2-4 స్పూన్లు ఉంటాయి అవి నేను వేసినవి. పావు కేజీ బెల్లం చితగొట్టుకుని వేసుకోవాలి ఇలాగా.
అన్నీ ఇలా వేసేసుకుని మనం ముందుగా బాగు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా పువ్వు, అది కూడా వేసేసుకుని దీంట్లోకి అరటిపళ్ళు కూడా వేసుకుంటాం. ఒక 2 అరటిపళ్ళు బాగా మెత్తగా పిసికేసి దాంట్లో వేసుకుని ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా దాంట్లో వేసుకుని కలిపేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే Ugadi Pachadi రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేయండి. మీరు ఎలా చేశారో మాకు కామెంట్ చేయండి. ఎలా రెడీ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే Ugadi Pachadi రెడీ ఫ్రెండ్స్. మేము మళ్ళీ చాలామంది గట్టిగా చేసుకుంటారు స్పూన్తో తినేలాగా, మేమైతే తాగేలాగా చేసుకున్నాం అనమాట. గ్లాస్లో వేసుకుని తాగేసేయచ్చు ఇది. కొంచెం కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకున్నాం. మన ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ తినేదాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు బాదం పప్పు అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా వేసుకుని కలిపేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Ugadi Pachadi మన జీవితాన్ని చేస్తుంది ఫ్రెండ్స్. మన జీవితంలో ఉండే అన్నీ ఈ పచ్చడిలో చూసారా, చేది, పులుపు, కారం, తీపి అన్నీ ఉంటాయి కనుక మన జీవితం కూడా అన్నిటికి ప్రతి ఒక్కరి జీవితంలో అన్నీ ఉంటాయి. ఎంత అన్నీ ఇలా కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిన మాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.